కామారెడ్డి జిల్లా భిక్నూరు మండలంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శ్రీ సిద్ధరామేశ్వర ఆర్యవైశ్య సేవా సంఘం ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఆలయ ఆవరణలో మహిళలు కుంకుమార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T T D ex board member, Siddharameshwara Vasavi Seva Sangha chairman Muramsetti Ramulu హాజరై మాట్లాడుతూ ముప్పై ఒక్క మంది ఫౌండర్స్ తో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటు చేసుకున్న ఈ సత్రానికి వైసా నిర్వాహకుల నేతృత్వంలో సర్వలోకం ప్రశాంతతకై ప్రజలు ఎల్లవెల్లా సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్టాపన చేసినట్టు తెలిపారు. చీకోటి రాజయ్య, బాలరాజయ్య, కొలవరి సిద్ధిరాములు, గబ్బుల బాలయ్య, చిదంబరాల ఆశీస్సులతో ముందుకెళ్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సోదరి సోదరిమణుల సహకారం ఎనలేనిదన్నారు. పరమేశ్వరి దేవతామూర్తి అనుగ్రహం ప్రజలపై ఎల్లవెల్లా ఉండాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ శ్రవణ్ కుమార్, కోశాధికారి వెంకటేశం, కొలవరి శివకుమార్, చింతగారి శ్రీనివాస్, ఐతా బాలకిషన్, కృష్ణమూర్తి, పబ్బా జగన్నాథం, రఘురామ శర్మ భక్తులు పాల్గొన్నారు.
మళ్ళీ అక్షరాలు చూసుకోండి. ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం పునః అవభృతస్యైవ రూపం కృత్వా తిష్టతి. దేవి నారాయణ నమోస్తుతే. మన పిచ్చుకుంద శ్రీ సిద్ధరామేశ్వర క్షేత్రము దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి అనాదిగా వేలాది మంది భక్తులు చాలా మంది వస్తూ ఇక్కడ స్వామివారిని దర్శిస్తూ అనేక కోరికలను నెరవేర్చుకున్నారు. అట్లాంటి ఈ క్షేత్రంలో అనాదిగా వైశ్యులు ఎంతో మంది కూడా అన్నదానాది కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు చాలా సంవత్సరాల నుండి దివ్యమైనటువంటి ఆర్యవైశ్య సంఘము నెలకొల్పి ఉంచినారు. అందులో ఆర్యవైశ్యుల యొక్క కులదైవమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని సహస్రాధిక ప్రతిష్టాపనాచార్యులు బ్రహ్మశ్రీ గంగవరం నారాయణ శర్మ గారి యొక్క ఆశీస్సుల చేత అనేక కార్యక్రమాలను నిర్వర్తించి బ్రాహ్మణోత్తములకు అట్లాగే నూతన దేవాలయాలన్నింటినీ కూడా జీర్ణోద్ధరణం చేసినటువంటి మహా మాన్యులైనటువంటి బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో, ఋత్విక్ బ్రాహ్మణోత్తముల యొక్క ఆధ్వర్యంలో నిన్న నుంచి గణపతి పూజ, పుణ్యాహవాచనము, మాతృక, అట్లాగే దేవాలయ దేవతామూర్తి కన్యకా పరమేశ్వరి దేవతామూర్తికి దివ్యమైనటువంటి జలాధివాసము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము, ఫలాదివాసము, అట్లాగే పొద్దున దేవతా సంబంధమైనటువంటి నవగ్రహ యోగిని క్షేత్రపాలక వాస్తు మండల సర్వతోభద్రమండల దేవతా స్థాపన పూజ హోమాది కార్యక్రమాలు ఈ రోజు
శ్రీ సిద్ధరామేశ్వర ఆర్యవైశ్య సేవా సంఘము లో నిత్యాన్నదాన సత్రంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయమును కోలావారి పరివార్, కాపర్తి పరివార్ వారి కుటుంబ రెండు కుటుంబాలచే నిర్మించబడినటువంటి ఈ ఆలయంలో వారే సొంత ఖర్చులతోటి విగ్రహ ప్రతిష్టాపన, ఆలయ నిర్మాణ ఖర్చు కూడా పెట్టుకొని నిర్మిస్తున్నారు.
అయ్యా పరివారం అంతా త్వరగా రావాలి. తొందరగా రావాలి పూర్ణాహుతికి.
ఈ రోజు ఈ వైభవంగా జరుగుతున్నటువంటి ప్రతి పని కూడా, ప్రతి ఖర్చు కూడా వారి కుటుంబాలే పెట్టుకుంటున్నది.
వంశీ, ఆ కలశాలు తీసుకుని ఇక్కడికి.
వారి కుటుంబాలకు అందరికీ కూడా శుభం కలగాలి, మంచి జరగాలి.
అదే.
నిత్యాన్నదాన సత్రముకు కూడా వారు ప్రతిరోజు నిరంతర అన్నదానాలుగా ఉన్నారు. వారు ప్రతి నెల కిరాణం అన్ని కూడా అందిస్తున్నారు. వారి సేవలు వారి వంశపారంపర్యంగా మాకు అందాలని అందరూ కూడా సుభిక్షంగా మంచి.
ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం దీన్ని స్థా ఇరవై సంవత్సరాల స్థాపించడం జరిగింది. అప్పుడు మా ఫాదర్ కీర్తిశేష మురంశెట్టి వెంకటేశ్వర గుప్తా గారు దీనికి అధ్యక్షుడు ఉండే. అప్పుడు వీళ్ళు ఈ యొక్క విగ్రహం ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. అనివార్య కారణాల వల్ల తర్వాత వచ్చే ముగ్గురు నలుగురు ముగ్గురు ప్రెసిడెంట్లు వాళ్ళు కీర్తిశేషులు కావడం జరిగింది. వాళ్ళు మోక్షసిద్ధి పొందినారు. అలాగే ఆ యొక్క మా ఫాదర్ ఉన్నప్పుడు ఒప్పుకున్నటువంటి ఈ విగ్రహం అప్పుడు విగ్రహిస్తారు, అప్పుడు విగ్రహం ఇస్తా అన్నారు. ఇప్పుడు గుడి కట్టి రెండు చేయడం జరిగింది. కాబట్టి ఇది నా పోలీసులు చూపుగా భావిస్తున్నాను. ఎందుకంటే మా బాబు ఉన్నప్పుడేమో అభయం ఇచ్చిండు, ఈ మధ్య అనివార్య కారణాలు ఆగిపోయింది. ఇది నా చేతిలో జరగడం ఏంటంటే పూర్వజన సుఖంగా భావిస్తున్నాను. అలాగే ఈ సందర్భంగా ఇక్కడ స్వయంభూ సిద్ధరామేశ్వర స్వామి ఆవు ఆవు గో గో గోక్షీరం ద్వారా బయటకు వచ్చిండు. అలాగే నాకు కూడా రెండు టైంలు టీటీడీ బోర్డు మీద రావడం జరిగింది. అక్కడ కూడా ఎందుకంటే గోక్షీరం ద్వారానే శ్రీనివాసు బయట రావడం జరిగింది. ఇది ఈ యొక్క దేవుడి ఇప్పించిన ఈ పదం అనుకుంటాం కాబట్టి అప్పుడు మేము టీటీడీ బోర్డు మీద
ఇక్కడికి ఆహ్వానం మేరకి, అనగా కోలావార్ ఫ్యామిలీ అండ్ కాపర్తి ఫ్యామిలీ ఆహ్వానం మేరకి మేము వచ్చినాము. కానీ ఇక్కడ ఆహ్వానం కంటే ముఖ్యంగా ఏంటి అంటే, ఒక ఫ్యామిలీ, ఒక ఈ ఈ ఫ్యామిలీ అనేది ఒక బిజినెస్ ఫ్యామిలీ. అది ఆ బిజినెస్ ఫ్యామిలీ నుంచి ఎంతో మందికి వైశ్యులతో పాటు అన్ని అన్ని వర్గాలకి అండదండగా ఉంటూ నేడు అమ్మవారి ప్రతిష్ట ప్రతిష్టాపన పూనుకున్న ఈ యొక్క ఫ్యామిలీలో మేము కూడా ఆ వంశంలో నుంచి మా అమ్మ వచ్చింది కాబట్టి మాకు ఆనందం వేసింది. కాబట్టి ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, వైశ్యునికి దోహదపడే ప్రతి వైశ్యుడు అమ్మవారికి సేవ చేసుకునేవాడే.
జై వాసవి,
జై వాసవి.
శ్రీ సిద్ధరామేశ్వర స్వామికి జై. ఈరోజు భిక్నూర్ పట్టణంలో శ్రీ సిద్ధరామేశ్వరి స్వామి ఆలయ ప్రాంగణంలో కామారెడ్డి నుండి వచ్చిన మేము అమ్మవారి శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ప్రతిష్ట కావడం నిజంగా మా అదృష్టం. కామారెడ్డి శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయం సభ్యులందరం కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ ప్రతిష్ట కార్యక్రమానికి పూనుకున్న కాపర్తి ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా, ఈ కోలవర్ కోలవర్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వారి కుటుంబం ఎల్లవేళ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని, ఇలాగే కామర్ ఎక్కడ బిచ్కుంద, ఎక్కడ నిజామాబాద్, ఇక్కడ బిక్నూరులో వాళ్ళు వచ్చి ఇక్కడ పూనుకొని.
ఈరోజు గౌరవనీయులు అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మొత్తం కమిటీ, ఆర్గనైజింగ్ కమిటీ, మొత్తం ఈ సత్రానికి సంబంధించిన కమిటీ అందరూ కలిసి సమష్టి కృషితోటి చేసిన పని ఈ టెంపుల్. ఈ టెంపుల్కి కాపర్తి కోలావర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టినా కానీ అందరూ శాయశక్తుల ఎవరి తగ్గట్టు అన్ని విధాల పనులు చేసి ఈ గుడిని తన సారథ్యంలో మురంశెట్టి రాముసేన్ గారి సారథ్యంలో ఈ జ.